ఓమస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. విశ్వావసు అనే నామంలోనే విశ్వం వసు యస్య సహ విశ్వావసు అని ఒక అర్థం. అంటే విశ్వము ఎవరికి ఐశ్వర్యంగా కలిగి ఉందో ఆ పరమాత్మకి, శ్రీమన్నారాయణుడికి విశ్వావసు అనే పేరు. విశ్వం ఆవసతీతి విశ్వావసు, విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడు కనుక విశ్వావసు అని రెండు అర్థాలని మన పెద్దలు తెలియజేస్తూ ఉంటారు. ఈ విశ్వావసు అనే ఒక నామమే, ఈ సంవత్సరమే ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని, అద్భుతమైనటువంటి ధైర్యాన్ని మనలో నింపుతూ ఉంది. ఏంటది అంటే, పరమాత్మ ఒక చోట ఉండేవాడు కాదు. ఏదైనా ఒక సమస్య మనకు వచ్చినప్పుడు, ఏదైనా దిగులుగా ఉన్నప్పుడు ఎవరో ఒకరు తాత్కాలికంగా సహాయం చేస్తారు. వారి వల్ల కానప్పుడు నార్మల్గా ఉంటారు, వారి మానాన వారు ఉంటారు. అయ్యో పాపం బాధపడుతున్నారా అంటారు. కానీ ఆ బాధని తొలగించేవారు, సమస్యలని తొలగించేవారు ప్రపంచంలో ఎవరు ఉండరు, పరిపూర్ణంగా తొలగించేవారు. కానీ అనుక్షణం మనని రక్షించేటువంటి తత్వం పరమాత్మనే. కనుక ఆ పరమాత్మ అనుక్షణం అంతటా వ్యాపించి మనని సంరక్షిస్తూ ఉన్నాడు అనేటువంటి ఒక స్పృహని, ఒక జ్ఞానాన్ని, ఒక ఎరుకని కలిగిస్తుంది ఈ విశ్వావసునామ సంవత్సరం. అంతేకాకుండా తాతల నుండి వచ్చినటువంటి ఆస్తి మా సొంతము అని ప్రతి వంశంలో అందరూ భావిస్తూ ఉంటారు. మరి ఆ పరమాత్మ యొక్క సంతానమే మనమంతా కనుక, విశ్వమే తన ఐశ్వర్యంగా కలిగిన వాడు కనుక, ఆ పరమాత్మని ఎవరైతే పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఉపాసిస్తారో విశ్వంలో ఉన్న సంపదలన్నీ కూడా వారి వశమైపోతాయి అనేటువంటి సందేశాన్ని కూడా ఈ విశ్వావసునామ సంవత్సరం మనకి తెలియజేస్తూ ఉంది. మరొక రహస్యం ఏంటంటే, గత సంవత్సరం పేరు క్రోధినామ సంవత్సరం, ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. అంటే అర్థం ఏంటి? ఈ రెండింటిని బాగా గమనిస్తే, క్రోధాన్ని ఎవరైతే తన వశంలో ఉంచుకుంటారో, క్రోధాన్ని ఎవరైతే జయిస్తారో వారికి విశ్వంలో ఉన్నటువంటి సంపదలన్నీ కూడా వశమైపోతాయి అనేటువంటి ఒక సందేశం మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ విశ్వ వసు ఈ రెండింటినీ మనం చూస్తే, విశ్వ అనేటువంటి నామం భగవంతుని యొక్క తత్వాన్ని తెలియజేసేటువంటి అద్భుతమైనటువంటి మంత్రశాస్త్రమైన శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో మొట్టమొదటి నామమే విశ్వం. అలానే మరొక చోట విశ్వాత్మ అని, మరొక చోట విశ్వయోని అని, ఈ విశ్వశబ్దంతోని ఎన్నో నామములు పరమాత్మని ప్రస్తుతించేవి కనిపిస్తూ ఉన్నాయి. వేదాలలో కనిపిస్తూ ఉన్నాయి, పురాణాలలో కనిపిస్తూ ఉన్నాయి, మంత్రశాస్త్రంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే విశ్వమంతా వ్యాపించినవాడు, విశ్వమే తన శరీరంగా కలిగినవాడు, విశ్వాన్ని తన ఐశ్వర్యంగా కలిగినవాడు, విశ్వంలో ఉన్నటువంటి అందరినీ సంరక్షించేవాడు, విశ్వానికి ఆధారమైన వాడు, విశ్వానికి కారణమైన వాడు. ఇలా ఎన్నో అర్థాలు మనకి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి. కనుక అటువంటి విశ్వావసు నామ సంవత్సర రూపంలో ఉన్నటువంటి ఆ పరమాత్మ మనకి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని ఇవ్వాలి అని అంటే పరిపూర్ణమైన విశ్వాసంతో మనం ఉండాలి. పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతోని విశ్వవ్యాప్తమైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు మీద మనం విశ్వాసంతో ఉన్నప్పుడు విశ్వంలో ఉన్నటువంటి సంపదలన్నీ కూడా మన వశమవుతూ ఉంటాయి. విశ్వాసం అనంతమైన వేళ విశ్వంలో అన్నీ సొంతమే. విశ్వాసం అనంతమైన వేళ విశ్వంలో అన్నీ సొంతమే. విశ్వాసమే అంతమైన వేళ విశ్వంలో అన్నీ చింతలే. విశ్వాసమే అంతమైన వేళ విశ్వంలో అన్నీ చింతలే. కనుక మన ఉచ్ఛ్వాస నిశ్వాసలలో శ్రీ మహావిష్ణువు మీద పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగి ఉంటే ఈ విశ్వావసునామ సంవత్సరం మనకి పరిపూర్ణమైనటువంటి విజయాలని కలిగిస్తుంది. అప్పుడు మనం అద్భుతమైనటువంటి వీరాశ్వాన్ని ఎక్కినటువంటి వాడు ఏ రకంగా అయితే దూసుకొని ముందుకు వెళ్తాడో, పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో పరమాత్మ మీద మనం ఉన్నప్పుడు కూడా జీవితంలో ముందుకు దూసుకొని అలా వెళ్తాము అనే సందేశాన్ని ఈ విశ్వావసునామ సంవత్సరం మనకు తెలియజేస్తూ ఉంది. విశ్వం అనే నామంతో ప్రారంభమైంది కనుక ప్రతినిత్యము ఆ విశ్వవ్యాప్తమైనటువంటి శ్రీ మహావిష్ణువుని ప్రస్తుతించేటువంటి యాని నామాని గౌనాని విఖ్యాతాని మహాత్మనః ఋషిభిః పరిగీతాని తాని వక్ష్యామి భూతయే అంటూ సమస్తమైనటువంటి ధర్మములని తెలిసినటువంటి ధర్మరాజుకే ధర్మ సందేహం కలిగినప్పుడు భీష్మ పితామహుణ్ణి అడిగితే దానికి సమాధానంగా ఇప్పుడు నేను చెప్పేటువంటి ప్రతి నామం కూడా సామాన్యమైంది కాదు. కొన్ని వేల సంవత్సరములు ఋషులు తపస్సు చేస్తే ఆ తపశ్శక్తి ప్రభావం చేత వచ్చినటువంటి మంత్రం ఒక్కొక్క నామం కూడా అంటూ తెలియజేస్తాడు. కనుక అటువంటి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ప్రతినిత్యం పారాయణం చేస్తూ, అలానే శ్రీరామచంద్రుని యొక్క గుణములని పరిపూర్ణంగా తెలియజేసేటువంటి, మానవతా పరిమళాలని విశ్వవ్యాప్తం చేసేటువంటి, ధర్మ ఆచరణ ఎలా ఉండాలో తెలియజేసేటువంటి శ్రీమద్ రామాయణానికి మూలమైన సంక్షేప రామాయణాన్ని కూడా ప్రతినిత్యం మనం పారాయణం చేయగలిగితే ఇటు విశ్వావసు అంటే రెండు కూడా ఈ విశ్వావసు మన పాలిటి పునర్వసుగా మారుగాక అని మనమంతా ప్రార్థన చేయాలి. పునర్వసు అంటే నష్టద్రవ్య పునఃప్రాప్తి అని అంటారు. నష్టపోయినటువంటి సంపదని తిరిగి తెచ్చేటువంటిది కనుక పునర్వసు అనే పేరు.
పునరేవైనం వామం వసూపావర్తతే భద్రో భవతి అంటూ వేదం తెలియజేస్తుంది. పునర్వసు నక్షత్రంలో ఎవరైతే భగవద్ ఉపాసన చేస్తారో నష్టపోయినటువంటి సంపదని తిరిగి పొందుతారు. మరి మనం ఏం నష్టపోయామండి? ఆనందాన్ని నష్టపోయాం, ధైర్యాన్ని నష్టపోయాం, ఉత్సాహాన్ని నష్టపోయాం, ప్రేమని నష్టపోయాం, ఇతరులకి సహాయం చేయాలనేటువంటి పరోపకార బుద్ధిని నష్టపోయాం, ధర్మ ఆచరణ నష్టపోయాం, సత్య జ్ఞానాన్ని నష్టపోయాం. ఇలా నష్టపోయినటువంటి సుగుణములన్నింటినీ కూడా తిరిగి మనకి రప్పించడానికి, ఇప్పించడానికి, తెప్పించడానికి ఆవిర్భవించినటువంటి పరమాత్మనే శ్రీరామచంద్రుడు కనుక అటువంటి శ్రీరామచంద్రుని యొక్క దివ్యమైన తత్వాన్ని తెలియజేసేటువంటి శ్రీమద్ రామాయణాన్ని పారాయణం చేస్తూ ఆ శ్రీమద్ రామాయణానికి మూలమైనటువంటిది సంక్షేప రామాయణం. ఆ సంక్షేప రామాయణాన్ని పారాయణం చేయగలిగితే ఇటు విశ్వావసుహు అంటే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేస్తూ అలానే పునర్వసులో ఆవిర్భవించినటువంటి శ్రీరామచంద్రుని యొక్క తత్వాన్ని తెలియజేసే రామాయణ పారాయణం చేయగలిగితే సకల గ్రహ దోషములన్నీ కూడా తొలగిపోతాయి. మరొక రహస్యం ఏంటంటే విశ్వమంతా ఆ శ్రీ మహావిష్ణువు వ్యాపించి నన్ను రక్షిస్తున్నాడనే స్పృహ ఎవరికైతే ఉంటుందో అనుక్షణం విశ్వంలో ఉన్న అన్ని దిక్కుల నుండి, అన్ని అన్ని రకాల వ్యక్తుల నుండి, పంచభూతాల నుండి, అష్టదిక్పాలకుల నుండి, నవగ్రహ గ్రహముల నుండి, సకల దేవతల నుండి కూడా రక్షణ కలుగుతుంది అనేటువంటి ఒక సందేశాన్ని మనం గుర్తుపెట్టుకొని ఈ విశ్వావసునామ సంవత్సరం భగవద్ ఉపాసనతోని శ్రీరామచంద్రుని యొక్క గుణాలని ఉపాసిస్తూ వాటిని ఆచరిస్తూ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేద్దాము. జై శ్రీమన్నారాయణ.